నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి ఈ నెల 13వ తేదీ వరకు ఏసీబీ కోర్టు అయితే రిమాండ్ పొడిగించారు. అయితే ఇక ఏం జరగబోతుందో ఇలాంటి అన్ని డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, లిక్కర్ స్కామ్ సంబంధించి సిట్ దూకుడు పెంచింది చూస్తానే ఉన్నాం. అయితే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ నెల 13వ తేదీ వరకు విజయవాడ ఏసీబీ కోర్టు అయితే రిమాండ్ పొడిగించింది. ఇక ఏం జరగబోతుంది, ఆ పరిణామాలు ఇంకెలా ఉంటాయంటే ఏం చెప్తారు మేడం?
అంటే మొత్తం 48 మందిని నిందితులుగా గుర్తిస్తే అందులో 12 మందిని అరెస్ట్ చేశారు. అప్పుడు చేశాక ముగ్గురు డిఫాల్ట్ బెయిల్ మీద బయటకు వచ్చేసారు. వాళ్ళు వచ్చాక వాళ్ళ మీద ఇప్పుడు అది రద్దు చేయమని వీళ్ళు కోర్టుకు వెళ్ళటం జరిగింది, అది నడుస్తోంది. మరోపక్క మిథున్ రెడ్డి బెయిల్ మీద బయటకు వచ్చారు. అంటే వాళ్ళు 100 రోజులైంది, ఈయనది 73 రోజులైంది. వచ్చాక ఈయనకి కోర్టు క్లియర్గా చెప్పింది, మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, పాస్పోర్ట్ కూడా వాళ్ళ అండర్లోనే ఉంది. సో ఈ నేపథ్యంలో ఇవాళ 13వ తారీఖు వరకు రిమాండ్ పొడిగించారు ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళకి. అయితే రాజ్ కసిరెడ్డి ఇంతకుముందు కూడా ఒక బ్లేమ్ చేయటం జరిగింది, ఏమని, నాకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు, నన్ను సరే మంచి వైద్యుల దగ్గర నాకు చూపించట్లేదు, నాకు చాలా సమస్యలు ఉన్నాయి అంటే మొన్న ఒక ఇతను వెళ్ళింది వేరు, మళ్ళీ చూపించింది వేరు, ఏంటంటే జరిగాయి మీకు తెలుసు. సో అప్పుడు జీజీహెచ్లో చూపించమని చెప్పారు, కోర్టు చెప్పడం జరిగింది. ఆయనకి అన్ని రకాలుగా పరీక్షలు చేసి ఆయనకి సమస్యలు ఏమైనా ఉన్నాయా లేదా అనేది సీల్డ్ కవర్లో ఇవాళ కోర్టుకు సమర్పించడం జరిగింది. ఆయన అనారోగ్య సమస్యలు చెప్తున్నారు కాబట్టి. మరోపక్క మిథున్ రెడ్డి నాకు నా పాస్పోర్ట్ కావాలి, ఎందుకంటే న్యూయార్క్ వెళ్ళడానికి ఎంపీల బృందాన్ని 30 మందితో కూడిన ఎంపీల బృందాన్ని కేంద్రం ఎంపిక చేసింది, అందులో నేను కూడా ఉన్నాను, కాబట్టి నాకు పాస్పోర్ట్ కావాలి అని ఆయన అడగడం జరిగింది. అయితే దాని మీద ఏసీబీ కోర్టు ఏం చెప్పింది, సిట్కి మీరు కౌంటర్ దాఖలు చేయమని వాళ్ళకి చెప్పింది. సో ఇప్పుడు ఏమైతుందంటేనండి, ఈ మద్యం కుంభకోణం అనేది నడుస్తోంది. మన సత్యప్రసాద్ అరెస్ట్ అయ్యారు కాబట్టి సునీల్ రెడ్డిది అయింది, ఇంకా సునీల్ రెడ్డి దొరకాలి అంటే ఎక్కడికక్కడ వాళ్ళు చేయడం అయితే చేస్తున్నారు, కానీ వైసీపీ వాళ్ళు ఎలా తప్పించుకోవాలా అనేది వాళ్ళ మెయిన్ సిద్ధాంతంగా మనకు కనిపిస్తుంది. ఇంకొకటి, ఇప్పుడు అసలు మిథున్ రెడ్డికి నిజంగా న్యూయార్క్ పంపిస్తే అతను ఏం చేస్తాడో, అక్కడి నుంచి డైరెక్ట్ వస్తాడా లేదు ఇంకెక్కడికైనా వెళ్ళిపోతాడా, ఇప్పుడు అవన్నీ కూడా ఆలోచించాలి. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో అతను కూడా one of the main accusers అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డికి యాక్చువల్గా అంతకుముందు ఆర్థిక లావాదేవీలు చూసింది కానీ వ్యక్తిగతంగా లేదు, పార్టీ వ్యవహార అధ్యక్షుడిగా వ్యవహరించింది కానీ మిథున్ రెడ్డి, మనం మొన్న మాట్లాడుకున్నట్టుగా అసలు మిథున్ రెడ్డిని పలకరించలేదు ఇంతవరకు, మిథున్ రెడ్డిని వెళ్ళి ములాఖాత్ అవ్వలేదు, వచ్చాక కూడా పరామర్శించలేదు, తన దగ్గరికి రప్పించుకోలేదు. అసలు ఏం జరుగుతోంది, ఎందుకు మిథున్ రెడ్డిని పెద్దిరెడ్డిని పక్కకు పెట్టాడు అనేది ఇప్పుడు ఒక పెద్ద విషయం. ఇంకొక పక్క ఇవాళ ఏదైతే ములకల చెరువు ఈ లిక్కర్ కుంభకోణం ఉందో కల్తీ మద్యం విషయంలో, అందులో కూడా ఇవాళ మిథున్ రెడ్డి పేరు బయటకు వచ్చింది. తంబళ్ళపల్లికి చెందిన అతని బాబాయ్ పేరు కూడా బయటకు వస్తుంది. అంటే ఇందులో ఎవరున్నారో ఇంకా పూర్తిగా తెలియదు. మొత్తానికి మిథున్ రెడ్డి మనిషే జయచంద్రారెడ్డి అనేది మాత్రం తెలుస్తుంది. జయచంద్రారెడ్డి అనేవాడు అక్కడి నుంచి వచ్చిన వాడే, వైసీపీ నుంచి వచ్చిన వాడే. కాబట్టి ఇవాళ సస్పెండ్ చేయటం అయితే జరిగింది. సో మళ్ళీ ఈ కేసు ఇక్కడ ఉంది కాబట్టి మిథున్ రెడ్డి మళ్ళీ అరెస్ట్ అవుతాడా ఈ విషయంలో అంటే ఇవాళే కదా జగన్మోహన్ రెడ్డి కూడా ఓ పక్క ట్వీట్ చేశాడు. సో మిథున్ రెడ్డి మరి ఈ అంశంలో ఒకవేళ అరెస్ట్ అవ్వాల్సి వస్తే ఈ లిక్కర్ కుంభకోణంలో అతని పేరు ఉండుంటే అప్పుడు అతనికి అసలు పాస్పోర్ట్ ఎలా ఇస్తారు? కాబట్టి ఇప్పుడు అసలు మిథున్ రెడ్డి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అనేది ఇక్కడ కోర్టు కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అతనికి యాక్చువల్గా పాస్పోర్ట్ ఇవ్వకూడదు అనేది అందరూ అనుకుంటున్న మాట. కాబట్టి దీని మీద ఖచ్చితంగా సిట్టు కోర్టుకు వెళ్తుందండి. ఏసీబీ కోర్టు చెప్పినట్టుగా వెళ్ళి వాళ్ళకి ఇవ్వద్దనే చెప్తుంది. అయితే దీని మీద ఏ రకమైన వాదనలు మిథున్ రెడ్డి వినిపిస్తాడు అనేది మనం చూడాలి.
మేడం, మిథున్ రెడ్డిదే కీలక పాత్రని వస్తుంది, వ్యవహారం మొత్తం మిథున్ రెడ్డిదేనని వస్తుంది.
అదే చెప్తున్నాను మీకు, మిథున్ రెడ్డే ఉన్నాడు దీని వెనకాల అంటున్నారు కాబట్టి మిథున్ రెడ్డి ఏ ధైర్యంతో అడుగుతాడు పాస్పోర్టు? పాస్పోర్ట్ అడుగుతున్నాడంటే అసలు కేంద్రం ఏ రకంగా మిథున్ రెడ్డిని ఎంపిక చేసింది అనేది కూడా ఆలోచించాలి. ఇప్పుడు అతని మీద నిందాలు ఉన్నప్పుడు, అతను ఒక నిందితుడు అని పేర్కొన్నప్పుడు అతన్ని న్యూయార్క్ పంపించడానికి ఆ 30 మందిలో మిథున్ రెడ్డిని ఏ రకంగా ఎంపిక చేస్తారు? ఎంత ఎంపీ అయినా ఎంత ఇదైనా కేసులు ఉన్నప్పుడు ఏ రకంగా పరిగణనలోకి తీసుకుంటారు? ఇది ఆలోచించాల్సిన అంశం. కాబట్టి ఇవాళ మిథున్ రెడ్డిది చాలా చిత్రంగా ఉందండి కేసు. పాస్పోర్ట్ అడగటం కూడా చిత్రంగా ఉంది. అసలు పాస్పోర్ట్ అడిగేదానికి కారణభూతులైన బీజేపీని కూడా ప్రశ్నించాలి. అంటే కేంద్రం ఎందుకు తెలిసి చేసిందా తెలియక చేసిందా అతను ఆ 30 మందిలో ఎంపిక చేయటం అనేది? ఎంపీ కాబట్టి ఎంపిక చేస్తారా? ఎంపీ అయినా కేసులు ఉన్నప్పుడు ఆలోచిస్తారా ఆలోచించరా? ఇవన్నీ కూడా సందేహాలే. ఏది ఏమైనా ఇవాళ ఈ లిక్కర్ స్కామ్ అనేది మరింత జటిలమవుతుంది రోజు రోజుకి. కాబట్టి వీళ్ళకి 13 వరకు రిమాండ్ పొడిగించారు. మరి ఈలోగా మళ్ళీ విచారణ చేస్తారా? మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు రాజ్ కసిరెడ్డికి హెల్త్ బాగుందా లేదా? బాగులేదంటే రాజ్ కసిరెడ్డికి కూడా బెయిల్ వస్తుందా? ఇన్ని సందేహాలు ఉన్నాయి.
ఇప్పుడు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళందరికీ కూడా బెయిల్ కావాలని కోరుతున్నారంట మేడం. ఇప్పుడు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారు త్వరలో వీళ్ళు?
వాళ్ళు బయటకు వచ్చి అదే డిఫాల్ట్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అంటే రెగ్యులర్ బెయిల్ కావాలని వాళ్ళు అడుగుతున్నారు. I don't think so వాళ్ళకి వస్తుందనండి. మరి ఏం జరుగుతుందో చూడాలి. అంటే ఈడీ రంగంలోకి వచ్చింది కాబట్టి ఈ కేసులు మరింత జటిలమవుతాయి. సో ఈ నేపథ్యంలో మరి బెయిల్ వస్తుందా రాదా అనేది వేచి చూడాలి.
Thank you madam.
Thank you.